Jewellery collection మీకు నచ్చినట్టుగా విత్ రీజనబుల్ ప్రైస్లో మీకు నచ్చిన డిజైన్స్లో అయితే ఎక్కడైతే దొరకట్లేదా? సో ఒక్కసారి మన ఛానల్ని విజిట్ చేయండి. Hello friends, welcome back to our channel Sanvika one gram gold jewelleries. ఈరోజు కలెక్షన్ వచ్చేసి అన్నీ కూడా చాలా అంటే చాలా ట్రెండింగ్లో ఉన్న కలెక్షన్స్ అనమాట. హ్యాండ్మేడ్ జ్యువెలరీ అండి. అన్నీ చూడగానే లైక్ చేస్తారు. సో అంత బాగున్నాయి. ఫుల్ వీడియో వాచ్ చేయండి, ఓకేనా? క్వాలిటీ కానీ ఆ ప్రి ఆ ఫినిషింగ్ కానీ ఒకసారి చూడండి. ఇవి గోల్డ్ కాదు అని మీరు చెప్పినా కూడా ఎవరైతే నమ్మరు. సో అంత బాగుంటాయండి అన్నీ కూడా, ఒకదానికి మించి మరొకటైతే ఉంది. సో ఒక్కసారి ఓపికతో ఫుల్ వీడియో అయితే చూడండి. స్కిప్ చేస్తే మాత్రం కలెక్షన్ అనేది మిస్ అయిపోతారు. చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి, అవన్నీ అయితే మిస్ అయిపోతారు. సో స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. నచ్చినట్లయితే వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, స్టాక్ అయితే అయిపోకముందు, ఓకేనా? అలాగే మన ఛానల్ని మీలో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నారా? సో ఇంత మంచి కలెక్షన్ మీకు ఎక్కడైతే దొరకదు. సో ఒక్కసారి మన ఛానల్ని విజిట్ చేసి కలెక్షన్ చూడండి. కలెక్షన్ మీకు నచ్చితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి మన ఛానల్ని, ఓకేనా? చాలా అంటే చాలా రీజనబుల్ అండి. ఇలాంటి క్వాలిటీ అయితే మీకు బయట అయితే ఎక్కడ దొరకదు. ఒకవేళ దొరికినా కూడా ప్రైజెస్ అయితే ఇంత తక్కువలో అయితే ఎక్కడ లేవండి. ఒకదాన్ని మించి మరొకటైతే ఉన్నాయి. బ్యూటిఫుల్గా ఉన్నాయండి అన్నీ కూడా. ప్రీమియం అంటే ప్రీమియం క్వాలిటీ అయితే అవైలబుల్ ఉంటుంది మన దగ్గర. సో ఒకసారి చూసేయండి, క్వాలిటీ ఎలా ఉందనేది మీకే తెలుస్తుంది. సో వీడియోలో ఎలా ఉందో మీకు సేమ్ ఐటమ్ అయితే సేమ్ అలాగే రీచ్ అవుతుందండి. ఎలాంటి చేంజింగ్స్ అయితే ఉండవండి, ఓకేనా? ఇది నా ఇది మా గ్యారంటీ. సో క్వాలిటీ బాగుంటేనే కదండి ఎవరైనా కస్టమర్స్ ఎవరైనా కూడా హ్యాపీ ఫీల్ అయ్యేది. సో కస్టమర్ హ్యాపీ అనేది మాకు కంపల్సరీగా మేము చూస్తామన్నమాట, ఓకేనా? అన్ని కలెక్షన్స్ అయితే అవైలబుల్ ఉంటాయి. ఒక్కసారి మన ఛానల్ని విజిట్ చేసి చూడండి, లేదా వాట్సాప్లో మెసేజ్ చేయండి, మేము మీకు ఐటమ్ ఫొటోస్ అయితే సెండ్ చేస్తాము, ఓకేనా? మీకు నచ్చిన ఐటమ్స్ సెలెక్ట్ చేసుకుని హ్యాపీగా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. కలెక్షన్ నచ్చిందా? సో లేట్ చేయకుండా ఒక లైక్ వేసేసుకోండి. ఎక్సలెంట్గా ఉన్నాయి కదండి, చూడండి ఎంత బాగున్నాయి. ఫినిషింగ్ అయితే ప్యూర్ గ్రో వన్ గ్రామ్ గోల్డ్ అనమాట. ప్యూర్ గోల్డ్ ఫినిషింగ్ అయితే ఉంటుంది. సో ఇవన్నీ కూడా ఆఫర్ ప్రైజెస్ అనమాట. యాక్చువల్గా ప్రైజెస్ అయితే చాలా ఎక్కువగా ఉంటాయి, ఆఫర్లో అయితే ఈ ప్రైజెస్ అయితే వస్తున్నాయి అన్నమాట. సో లేట్ చేయకుండా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఆఫర్ని అయితే మిస్ అవ్వరని అనుకుంటున్నాను. ప్లీజ్ మన ఛానల్ని సపోర్ట్ చేయండి. మన ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. ఎప్పటికీ ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you. Thanks for watching.